శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీపావళి పండుగ మనం ఎందుకు జరుపుకుంటున్నామని ఆలోచిస్తే కనుక, నాడు శ్రీరామచంద్రమూర్తి లంకపై దండెత్తి యుద్ధం చేసి విజయం సాధించి తిరిగి అయోధ్యకు వచ్చిన క్రమం లోపల అయోధ్య రాజ్యంలోని ప్రజలంతా కూడా సీతారామచంద్రమూర్తికి హారతులు పడతారు. దీపాలతో దీపాలతో హారతులు పట్టి స్వాగతం పలుకుతారు ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తికి. నాటి నుంచి కూడా అది ఆనవాయితీగా వస్తూ ఉంది. hindu సమాజం అంతా కూడా ఈ దీపాలు వెలిగించి దీపావళి వేడుకను నిర్మించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా దీపావళి పండుగను హిందువులు నాలుగు రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు ఆయుష్, ఆరోగ్యము, ధనము ఇవ్వండి అని చెప్పేసి ధనవంతరి పూజ చేస్తారు. రెండవ రోజు శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుణ్ణి వధించిన రోజు కాబట్టి నరక చతుర్దశి చేసుకుంటారు. మూడవ రోజు బలిపాడ్యం వస్తుంది. నాలుగో రోజు ముఖ్యంగా ఆ లక్ష్మీదేవి అమ్మవారిని పరమ పవిత్రంగా పూజించుకుంటాము. ఇలా నాలుగు రోజులు కూడా ఈ దీపావళి వేడుకను చేసుకుంటాము. దీపావళి అంటేనే దీపాలను వెలిగించి, జ్యోతులు వెలిగించి ఆ ప్రాంతం ఉన్నటువంటి ఆవరించినటువంటి చీకటిని దూరం చేయడం అని అర్థం. అంటే మన జీవితంలో కూడా ఎవరైనా సరే అజ్ఞానంతో జీవిస్తున్నప్పుడు కూడా ఒక జ్ఞానమైనటువంటి ఈ దివ్యని వెలిగించి అజ్ఞానాన్ని దూరం చేసుకోవాలి, తద్వారా తన యొక్క జీవితాన్ని శుభప్రదంగా గడపాలని చెప్పేసి దీపావళి పండుగ ఒక గొప్ప సంకేతాన్ని ఇస్తుంది. చెడుపై మంచిని సాధించిన రోజుగా కూడా ఈ యొక్క దీపావళి వేడుకను జరుపుకుంటాము. అలాంటి గొప్ప విశేషమైనటువంటి ఈ దీపావళి వేడుకలో hindu సమాజము చాలా తప్పిదం చేస్తూ ఉంది. అదేంటంటే ఇక్కడ చూడొచ్చు, మనం ఏదైతే దీపావళి రోజు టపాసులు కాలుస్తామో ఆ టపాకాయల మీద సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారి చిత్రం ఉంటుంది. మనము తెలుసో తెలియకో అజ్ఞానతో తెలియదు కానీ ఆ యొక్క అమ్మవారి యొక్క చిత్రం వంటి ఆ టపాకాయలను మనము సాయంత్రము కాలుస్తామంటే ఆ పండుగ రోజు పవిత్రంగా ఎంతో నిష్టగా ఉండి అమ్మవారిని పూజించుకొని అదే అమ్మవారి చిత్రం వంటి టపాసులు మనం ఇంటి ముందు కాల్చేస్తాము. ఆ టపాసులు కాల్చిన క్రమం లోపల అమ్మవారి చిత్రం కూడా ముక్కలు ముక్కలు అవుతుంది. అవన్నీ కూడా ఆ రోడ్ల పైన పడితే మనము తో పాటు ఇంకా ఆ దారిలో వెళ్ళే వాళ్ళందరూ కూడా అమ్మవారిని తొక్కుతూ ఉంటారు. మరుసటి రోజు కూడా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి కూడా ఈ చిత్రం వంటి ఈ కాగితాలను కూడా అన్నీ ఊడ్చి కూడా ఆ మరుగు కాలంలో మురికాలో పడవేస్తారు, చెత్త కుప్పలో పడవేస్తారు. ఇది ఎంత అపచారము, మనకు మనం ఎంత ద్రోహం చేసుకుంటా ఉన్నాము, అమ్మవారిని ఆ రకంగా అవమానించి మనం ఎంత పాపం మూట కట్టుకుంటున్నాం అనేది ఒక్కసారి hindu సమాజము దయచేసి ఆలోచించండి. మనం టపాసులు కాల్చకున్నా పర్లేదు కానీ ఇలాంటి ఘోరమైన తప్పిదాన్ని చేసి పాపము మూట కట్టుకోదనేదే నా యొక్క ఆలోచన. అందుకోసమే చెప్తా ఉన్నాను. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఈ అమ్మవారి చిత్రపటం లేకుండా టపాసులు చాలా దొరుకుతాయి. ఆ యొక్క టపాసులు కాల్చుకుందాం. దీపావళి అంటేనే టపాసులు కాల్చుకుంటూ బాణసంచ కాల్చుకుంటూ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునే పండుగ కాబట్టి ఖచ్చితంగా బాణసంచ కాల్చుదాం. కానీ అమ్మవారి చిత్రం లేనటువంటి బాణసంచ కాల్చాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వేడుకుంటున్నాను. దయచేసి మన సంస్కృతి, మన యొక్క ధర్మం ఎంత గొప్పది, మన సనాతన ధర్మం ఒకసారి ఆలోచించండి. అలాంటి సనాతన ధర్మంలో ఇలాంటి అపచారం చేయొద్దు. దయచేసి మన యొక్క సంస్కృతిని, మన ధర్మాన్ని, మన యొక్క దైవాన్ని మనం అవమానించుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి అడుగులు వేస్తారని, ఇలాంటి తప్పులు చేయకుండా ఈ యొక్క దీపావళి పండుగ కార్యక్రమం నిర్వహించుకుంటారని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్రీయ శివసేన కార్యకర్తలకు, dhi voice ప్రేక్షకులకు అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా మిమ్మల్ని మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నాను. మిత్రులారా, hindu బంధువులారా, dhi voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క స్నేహితులతో బంధువులతో చేయించండి. అదేవిధంగా అన్ని రకాలుగా ఈ ఛానల్కి సపోర్ట్ నిలవండి. ఇది గొప్ప వేదికగా నిలుస్తుంది. తద్వారా సనాతన ధర్మాన్ని కాపాడుకున్నటువంటి ఒక అవకాశం లభిస్తుంది. కాబట్టి నేను మరీ ముఖ్యంగా మిమ్మల్ని కోరుతాను, దయచేసి మీరు అన్ని రకాలుగా ఈ యొక్క dhi voice ఛానల్కు సపోర్ట్ నిలుస్తారని చెప్పేసి కోరుకుంటూ మీ thadoju srinivasa chary, rashtriya shivaji sena. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.